నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు cancer కౌన్సిలర్‌గా ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
చేస్తున్నాను.
ఎంతో మంది పేషెంట్స్‌కి చేస్తున్నారు. అయితే చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి అనంటే, cancer కి ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా! counseling ఎందుకు? అసలు నిజంగా counseling అవసరమా? ఏ స్టేజ్‌లో అవసరం? counseling ద్వారా cancer తగ్గుతుందా? అనేసి చాలా డౌట్స్ ఉంటాయి కదా!
అవును.
అసలు నిజంగా అవసరం అంటారా?
అంటే cancer అనేది ఆ వర్డ్ వింటేనే చాలా భయం వేస్తుంది ఎవరికైనా.
హ్మ్. హ్మ్.
దాని గురించి మనకి డయాగ్నోసిస్ అయినప్పుడు ఏమాత్రం ఐడియా ఉండదు.
ఓకే.
అది ఒక భయంకరమైన వలయంలా మనకు కనబడుతుంది.
హ్మ్.
సో మనం ఒక హాస్పిటల్ని ఎంచుకుంటాం, డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్.
కాకపోతే కౌన్సిలర్ పాత్ర ఇక్కడ మొదలవుతుంది.
ఓకే.
ఎందుకంటే కౌన్సిలర్ అనేది ఏం చేస్తారంటే వాళ్ళు డాక్టర్స్ కాదు, సిస్టర్స్ కాదు, మెడిసిన్స్ ఇవ్వరు, బట్ మెంటల్లీ ప్రిపేర్ చేస్తారు అండ్ ధైర్యం చెప్తారు.
హ్మ్. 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 ఓకే.
ఈ ధైర్యం, ఈ మెంటల్ ప్రిపరేషన్ అనేది cancer treatment 8 months నుంచి 9 months జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇదేదో ఒక నెలలో 15 రోజుల్లో తగ్గేది కాదు.
హ్మ్.
సో ఈ లాంగ్ టైము ధైర్యం పుచ్చుకుని కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా, పిల్లల పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందుగా అప్డేట్ చేస్తే చాలా ఈజీగా ట్రీట్మెంట్ అవుతుంది.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అందుకు counseling చాలా ఇంపార్టెంట్.
ఆహా!
ఎందుకంటే counseling లో మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ హాస్పిటల్స్ మంచిగా ఉంటాయి, ఏ విధమైన డయట్ తీసుకోవాలి, ట్రీట్మెంట్ సమయంలో మన శారీరకంగా జరిగిన మార్పులకి ఎలా తట్టుకోవాలి, సోషల్గా కూడా ఎలా తట్టుకోగలం, ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ మనం చెప్పడం వల్ల వాళ్ళు ముందుగా అలర్ట్ అవుతారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో counseling జరిగిన పేషెంట్లకి ఏమీ తెలియకుండా నెక్స్ట్ ఏం జరుగుతుందో అగమ్యగోచరంగా ఉన్న పేషెంట్లకి డిఫరెన్స్ నేను చూశాను.
హ్మ్. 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 ఓకే.
ఈ ఆఫ్రికాలో కానీ, నేను ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఆఫ్రికా పేషెంట్లు అంటే పోర్చుగీస్ లాంగ్వేజ్ వచ్చు కాబట్టి నేను అర్థం చేసుకోగలను.
హ్మ్. హ్మ్. అక్కడ counseling చేయగలరు. ఓకే.
కానీ అక్కడైనా ఇక్కడైనా వ్యాధి ఒకటే, ట్రీట్మెంట్ ఒకటే, counseling ఒకటే అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే counseling అనేది చాలా ముఖ్యమైనది, అవసరమని నేను 2 సార్లు cancer నడిచిన అనుభవంతో చెప్పగలుగుతున్నాను.
హ్మ్. ఆ!
అందుకే నేను ఈ counseling లో ఉన్నాను.
ఓకే. ఇప్పుడు counseling అంటే ఓన్లీ cancer వచ్చిన వాళ్ళకి, అంటే ఆ పేషెంట్స్‌కి అవసరమా? లేదంటే ఆ ఫ్యామిలీ మొత్తానికి counseling అవసరం అంటారా?
ముందు పేషెంట్కి అవసరం, పేషెంట్తో పాటు ఫ్యామిలీకి కూడా అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే చాలా మిత్స్లో, అంటే చాలా భయాలలో, అనుమానాలతో ఉంటాం cancer మీద మనం.
హ్మ్. హ్మ్.
అసలు ముందుగా ఎంత ఖర్చు అవుతుందో తెలియదు.
హ్మ్.
దాని మీద అవగాహన రావాలి అంటే ఫ్యామిలీకి కూడా counseling అవసరం.
ఓకే.
అలాగే ఫ్యామిలీతో పాటు ముఖ్యంగా భర్త, ఆయన భార్య, ఒక స్త్రీకి వచ్చిందనుకోండి, ఆ భర్త కొంచెం సపోర్టివ్గా ఉంటే ఆవిడికి మనశ్శాంతిగా ఉండి ఆవిడ తొందరగా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటుంది.
హ్మ్. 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 ఓకే.
ట్రీట్మెంట్లో ఉన్న విధానాలు ఏంటి? ఫస్ట్ ట్రీట్మెంట్ మాస్టెక్టమీ అవుతుంది. ఒక breast cancer వస్తే మాస్టెక్టమీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే బ్రెస్ట్ రిమూవల్ అవుతుంది.
హ్మ్.
ఆ బ్రెస్ట్ రిమూవల్ ఫీచర్స్ తగ్గిన తర్వాత వారికి వచ్చిన cancer స్టేజెస్ బట్టి రేడియేషన్, కెమోథెరపీ ఇవి డాక్టర్స్ డిసైడ్ చేస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఎప్పటికెప్పుడు టెస్ట్లలో ఉండాలి.
హ్మ్.
తర్వాత కెమోథెరపీ అంటే అది ఎన్ని సర్కిల్స్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ప్రతి సర్కిల్ ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన ముందుగా మనం ఏమేం తెలుసుకోవాలి అనేవన్నీ counseling లోనే చెప్పబడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ట్రీట్మెంట్ పూర్తి అయిపోతున్న తర్వాత మనం ఉద్యోగం చేస్తూ ఉంటే బయటకు వెళ్ళాలి అంటే చాలామంది ఆడవాళ్ళు ఫేస్ చేసింది నేను చూశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మన రూపు మారుతుంది, జుట్టు పోతుంది, ఆ తర్వాత విగ్ ఎక్కడ దొరుకుతుంది, తర్వాత బ్రెస్ట్ తీసేసిన తర్వాత ఏ విధమైన లోపం లేకుండా ఎలాగ మనం ఉంటాయి, ఇవన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఆ!
సో దీంతో ధైర్యం తెచ్చుకొని ఆ cancer వచ్చినా సరే తగ్గుతుంది అనే ఆశతో డాక్టర్స్తో పాటు మేము వాళ్ళ చేయి పట్టుకొని నడవడమే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో counseling అనేది చాలా అవసరం.
ఓకే.
ఇప్పుడు అన్ని హాస్పిటల్స్లో counseling జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
మాలాంటి వాళ్ళు అండ్ కౌన్సిలర్స్ కూడా ఉన్నారు. నేను చేస్తున్నాను.
ఓకే. అంటే cancer వచ్చిన పేషెంట్స్‌కి కౌన్సిలర్ పాత్ర ఎంత ఉంది? అది నిజంగా నీడేనా కాదా అనే దాని గురించి మాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you అండి.